రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి జాతర వేడుకలు ఘనంగా జరిగాయి. మాఘ అమావాస్యను పురస్కరించుకుని పోచమ్మ అమ్మవారికి బోనాలతో ర్యాలీ తీశారు. భక్తులు శివ కళ్యాణం మరియు రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని తిలకించారు. శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి వారిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ఎంపీపీ బండ మల్లేశం దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వారిని సన్మానించి ప్రసాదం అందించారు. ఈ సందర్భంగా ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ దుబ్బ రాజన్న దీవెనలు ప్రజలందరిపై ఉండి పాడి పంట బాగుండాలన్నారు. వారి వెంట బీఆర్ఎస్ నాయకులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులున్నారు.
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాదం సమర్పయామి, ముఖే ఆసనం సమర్పయామి, నానాంత వస్త్రార్థ్యజ్ఞావేతాక్షరాం సమర్పయామి, హరిద్రాం సమర్పయామి. పశు విరాజంజావిశ్రియాతనే గృహే లక్ష్మీ రాస్యస్యాం కేసంత సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. నంది వృషభేశ్వర దేవతాభ్యర్మానంద నీరాజన దీపం సమర్పయామి, నీరాజనాంత శుద్ధాచమన్యం సమర్పయామి.
నాగాయపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగేటువంటి మాఘమాస తీర్థానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు టీఆర్ఎస్ పెద్దలు, మన కాన్స్టిట్యూన్సీ నాయకులు నేను మనోహరన్న గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి కుమార్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి రాజు గారికి, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా టీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మాఘమాస జాతర అనేది ఈ దాదాపు వేములవాడ మండల రూరల్లో ఉన్నటువంటి పదిహేడు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలే కాకుండా జగిత్యాల నుంచి కానీ కాన్స్టిట్యూన్సీ నుంచి వేరే కాన్స్టిట్యూన్సీ కూడా చాలామంది భక్తులు ఉంటారు. ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కులు తీర్చేటువంటి దుబ్బరాజేశ్వర స్వామికి ఈరోజు మొక్కులు చెల్లించుకొని వారందరూ సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి వేరే గ్రామంలో ఉన్నటువంటి పాడి పంటలు చల్లగా పండి అందరూ అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైతులు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు ఈ మాఘమాస తీర్థంలో పాల్గొనే ప్రతి ఒక్క భక్తులకు ఆ రాజరాజేశ్వర స్వామి, దుబ్బరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని చెప్పి మనస్ఫూర్తి.
నియోజకవర్గ పరిధిలోని వేములవాడ రూరల్ మండలం నాగపల్లె గ్రామంలో మాఘ అమావాస్య రోజు ప్రతి సంవత్సరం జరిగేలో దుబ్బ రాజరాజేశ్వర స్వామి జాతరలో భాగంగా స్థానిక మిత్రులు, స్థానిక ఎంపీపీ బండ మల్లేశం గారు, కంచెలు సుదూరంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అప్పుడే మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగాయపల్లె ప్రాంత ప్రజలతో పాటు ఈ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ జీవన విధానం చాలా బాగా మెరుగుపరుచుకొని మెరుగుపరిచి ఆ భగవంతుని ఆశీస్సులు పొంది సుఖ సంతోషంగా ఉండి పాడి పరిశ్రమ, వ్యాపార వాణిజ్య వర్గాలు, ఇలా రైతులు కానీ అన్ని ప్రభుత్వ సంఘాలు కానీ ఆ భగవంతుని ఆశీస్సులు పొంది పండిన పంటలకు మంచి మద్దతు ధర కలుసుకొని అందరూ సంతోషంగా ఉండాలని, అన్ని అన్ని కుటుంబాలు దినదిన అభివృద్ధితో సాగాలని ఇప్పుడే దేవుని కూడా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గుడి అభివృద్ధికి కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కానీ రాజకీయ నాయకులతో పాటు ఇక్కడున్న మొక్కు చాలా శ్రేష్టమైన మొక్కు. ఏ మొక్కు అయితే ఇక్కడ మొక్తామో ఖచ్చితంగా మళ్ళీ వచ్చే వరకు తీర్చే ఆ దేవుని కృప ఉంటుంది. కాబట్టి ఇంకా అభివృద్ధి కొరకు అందరి సహ సహకారాలు, మా వంతు సహ సహకారాలు కూడా అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఈ గుడి అభివృద్ధి కోసం అందరి సహకారాలు అందించాలని ఈ